నేను కాదు.
ఫోర్స్ చేస్తే ఎట్లా?
This one ఇది attending Lok Sabha secretary Lok Sabha sent sir legislative letter to C O sir.
వెనక్కి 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 Satish అన్న.
నువ్వు దుబ్బ అయ్యో నువ్వే.
Personal
నన్ను దొబ్బుతున్నారు వీళ్ళు.
ఏ నరసింహ,
వెనక ఇప్పుడు వచ్చి వీళ్ళు.
అక్కడ సెక్రటరీ లోక్సభ సార్ అక్నాలజ్మెంట్.
ఏ ఏ నరసింహ
ఇది.
మనం ఉదయం నుంచి పోయినాము, ఇక్కడ పోయినాము కానీ ఇద్దరము ఇప్పుడు వచ్చి దొబ్బుతున్నారు మమ్మల్ని.
దుబ్బ దుబ్బ సార్ సతీష్.
Thank you.
Telugu Desam sweep చేయడము, అది నంద్యాల జిల్లాలో అత్యంత కడప జిల్లా తర్వాత కడప తర్వాత నంద్యాల అత్యంత కష్టమైన జిల్లా. గెలవము అనుకొని ఎన్నో సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రా రాలేదు. ఇంకా ఎలా అయిపోయిందంటే నంద్యాల రాదు రాదు అన్నా కూడా మేము ఈరోజు నంద్యాల జిల్లాలో తెలుగుదేశం పార్టీ స్వీప్ ఏడు నియోజకవర్గాల్లో స్వీప్ చేశారు. Why not one seventy five అనే ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళది చాలా బాగా పనిచేసింది. ఎందుకంటే ఈరోజు సింగిల్ డిజిట్ ప్రతిపక్షం కూడా లేకుండా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు పగలు లేదంటే ఒకరిపైన కేసులు, లేదంటే కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్త కనిపిస్తే అతని పైన కేసులు తప్ప ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి లేదు, ఎటువంటి మేలు చేయలేదు ప్రజలకు. కాబట్టి ప్రజలే బుద్ధి చెప్పారు ఈరోజు. అండ్ నేను ఈరోజు గెలవడానికి కారణము ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త దానికి కారణము. వాళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా ఒక ఎంపీ అభ్యర్థిగా నేను నంద్యాల పార్లమెంటులో అభివృద్ధి ఏంటో చూపిస్తాను. అట్లాగే నంద్యాల పార్లమెంటు అనేది మొత్తం రాష్ట్ర మొత్తం స్టేట్ కాదు, దేశంలోనే తెలిసేలాగా నేను చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.